ప్రియ సహోదరి సహోదరులారా, ఈ అక్టోబర్ మాసంలో కథోలిక క్రైస్తవులమందరం కూడా జపమాలను ప్రార్థిస్తాము. ఒక్కొక్కరి కుటుంబాలలో దేవమాత యొక్క స్వరూపాన్ని ఎంతో భక్తిగా మనము అలంకరించి ఆమెను గౌరవిస్తూ మనము జపమాలను ప్రార్థన చేయడం జరిగింది. అటువంటి కుటుంబాలన్నిటి కూడా మరియ తల్లి యొక్క ప్రార్థనా సహాయం ఉంటుంది. మరియాపురం గ్రామంలో ఉన్నటువంటి క్రైస్తవులందరూ ఎంతో విశేష భక్తి కలిగినటువంటి కుటుంబాలు, ఎన్నో సంవత్సరాల నుండి క్రైస్తవ మతాన్ని స్వీకరించినటువంటి వారు, సాంప్రదాయబద్ధమైన జీవితం జీవించేవారు. అందువల్ల మరియ తల్లి అంటే వారికి ఎంతో గౌరవం. ఆ కుటుంబాలన్నీ కూడా ఆ తల్లి యొక్క దీవెనల చేత ఆశీర్వదింపబడతాయి. మన గ్రామమే మరియ తల్లి యొక్క పేరు మీద వెలసి మనందరికీ కూడా సంతోషాన్ని కలుగజేస్తుంది. మరియ తల్లి మన కుటుంబంలోని దీపం. మనం దీపం వెలిగించినప్పుడు ఎంత సంతోషపడతామో, మన ఇంటిలో వెలుగు వెలిగినప్పుడు ఎంత సంతోషపడతామో, అలాగే ఆమె పేరు చెప్పినప్పుడు మనకు అంత సంతోషం కలుగుతుంది. ఇది కథోలికులుగా మనకున్నటువంటి అదృష్టం. ఆమె మన మీద చూపేటువంటి ప్రేమ. కుటుంబంలో ఒక తల్లి ఏ విధంగా కుటుంబం కొరకు ఆతృత పడుతుందో, అలాగే మనందరి కోసం ఆమె, ఆ తల్లి ఎంతో ఆతృత పడుతూ మన జీవితంలో సుఖము, శాంతి, సమాధానం ఉండాలని మన కోసం ప్రార్థించేటువంటి ఒక అమృతమూర్తి. అందువల్లనే మనకు ఆమె అంటే ఎంతో గౌరవము. చాలామంది క్రైస్తవులు కథోలికులను ఏదో విగ్రహారాధన చేస్తారు అంటూ మనల్ని నిందిస్తారు. మనము కొన్నిసార్లు తెలియక వెంటనే వాళ్ళు అనేటువంటి మాటలకు ఏదో ప్రభావితమైపోయి ఏదేదో ఆలోచిస్తాం. కానీ మన విశ్వాసాన్ని ప్రభువు చెప్పినట్లు రాతి పునాది మీద వేసుకోవాలి, ఇసుక పునాది మీద కాదు. అంటే ఏమిటి? మన విశ్వాసం గురించి మనం తెలుసుకోవాలి. మన ఆరాధనా పద్ధతులు, మన పూజా విధానము, మన దైవ సంస్కారాలు, మనం చేసి చెప్పేటువంటి జపమాల, వీటన్నిటి గురించి కూడా తెలుసుకోవాలి. అలాగే గురువులుగా మేము కూడా బోధించాలి, తెలియపరచాలి. అప్పుడే మనకు మనము చేసేటువంటి భక్తి కార్యాల మీద ఒక మంచి అవగాహన, ఒక పట్టు వస్తుంది. అందువల్ల మనం చేసేటువంటి ఈ కార్యక్రమాలు ఏమిటి అని ఒకసారి మనము గుర్తు చేసుకోవాలి. జపమాల ఉదాహరణకు, జపమాలలో మరియ తల్లిని స్మరిస్తూ మనము సువిశేషంలో ప్రభు యొక్క జీవిత సన్నివేశాలను లేదా జీవిత ఘట్టాలను స్మరిస్తాం, ధ్యానిస్తాం. కాబట్టి బైబిల్ మీద ఆధారపడి ఉంది జపమాల అంటే. అంటే సంతోష దేవరహస్యాలు మనకు తెలుసు కదా, యేసుక్రీస్తు పుట్టుక, ఆయన ఏ విధంగా దేవాలయంలో సమర్పించబడింది, ఇవన్నీ కూడా దేవదూత చెప్పేటువంటి ఆ గొప్ప దేవరహస్యము మరియమాతకు, ఇవన్నీ స్మరిస్తూ వెళ్తుంటాం. అంటే దేవుని వాక్యాన్ని స్మరిస్తున్నాం, దేవుని వాక్యం నుండి పక్కకు వెళ్ళటం లేదు. అలాగే మళ్ళీ దుఃఖ దేవరహస్యాలలో ఆయన ఏ విధంగా మరణించాడు అన్నటువంటిది బైబిల్లో చెప్పిన విధంగానే ధ్యానిస్తాం. అలాగే వెలుగు దేవ రహస్యాలలో క్రీస్తు ప్రభు చేసిన పరిచర్య గురించి ధ్యానం చేస్తాం. ఇవన్నీ కూడా బైబిల్లో ఉన్నటువంటి ఘట్టాలు, సన్నివేశాలు, వాటిని స్మరణ చేస్తూ మరియ తల్లి ద్వారా మన విన్నపాలను దేవునికి తెలియచేస్తాం. అందువల్ల జపమాల అన్నటువంటిది దేవుని వాక్యం మీద ఆధారపడి రూపొందించబడినది. అందువల్ల జపమాలను ధ్యానించేటప్పుడు మనము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాము, స్మరిస్తున్నాము, ఇది గుర్తుంచుకోవాలి. అప్పుడు నిజంగానే దేవుని వాక్యం మనలో మన హృదయాలను తాకుతూ ప్రభావితం చేస్తూ మనకు మారు మనసు కలిగిస్తూ మనను సంతోషభరితులను చేస్తుంది. ఇలాగా మన జపమాలను మనం ధ్యానించాలి, ప్రార్థించాలి. కొందరు అంటారు మనం విగ్రహారాధన చేస్తున్నాము అని అంటారు. అసలు విగ్రహం అంటే ఏమిటి, స్వరూపం అంటే ఏమిటి? విగ్రహము అంటే నిరాకారమైనటువంటి ఒక ఊహకు మానవ ప్రతిభతో రూపొందించి ఒక ఆకారం ఇవ్వటమే విగ్రహము అంటే. అంటే ఆకారం లేనటువంటి ఒక ఊహకు మానవ ప్రతిభతో ఒక విగ్రహాన్ని చేయటం, అది విగ్రహము అంటే. అంటే ఆకారం లేనటువంటి, కేవలం మానవ మనసులో ఉన్నటువంటిది, ఒక ఊహలో ఉన్నటువంటిది మాత్రమే విగ్రహము అని అంటే. స్వరూపము అంటే ఎవరిది అంటే మనలాగే కాళ్లతో నడుస్తూ ఈ భూమి మీద జీవించినటువంటి వారి యొక్క రూపము, వారి మంచి రూపాన్ని మనము ఒక స్వరూపముగా చేస్తాము. అంతేగా వారిని జీవించినటువంటి వాళ్ళు కాదు, వారు మనలాగే జీవించినటువంటి వాళ్ళు. మరియ తల్లి, యోసేపు గారు, అంతోని వారు, ఇలా ఎంతోమంది మనలాగా జీవించినటువంటి వాళ్ళు. వారి యొక్క రూపాన్ని మనము స్వరూపంగా చేసుకొని గౌరవించటం. అసలు ఎందుకు మన గుళ్ళలో స్వరూపాలు వచ్చాయి అని అంటే, మొదటి నుండి క్రైస్తవ మతం స్థాపించబడినటువంటి మొదటి లేదా రెండవ శతాబ్దంలో క్రైస్తవులలో చాలామంది చదువు రానటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు. చదువు రాదు, ఇల్లిటరేట్, నిరక్షరాస్యత, అక్షరాస్యత ఉండేది కాదు. అక్షరాస్యత ఎవరికి ఉండేది? చదువు ఎవరికి వచ్చేది? కేవలం గురువులకు మాత్రమే. చదువుకున్నటువంటి గురువులు, మాంక్స్ అంటారు, అంటే సన్యాసులు, మఠాలలో జీవించేటువంటి సన్యాసులు, వాళ్ళకు బాగా చదువు వచ్చేది. వాళ్ళు బాగా లతీను భాష అయితేనేమి, గ్రీకు, హీబ్రూ భాషలు నేర్చుకునేవాళ్ళు. వాళ్ళు బాగా చదువుకున్నటువంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే, ఇలా నిరక్షరాస్యులు గుడిలోకి వచ్చినప్పుడు వాళ్లకు విషయాలు తెలియచేయటం కోసము గుళ్ళలో ఈ స్వరూపాలు ఉంచారు. స్వరూపాలు, ఉదాహరణకు మరియ తల్లి స్వరూపం, ఆమెను చూపిస్తూ ఎంతో భక్తితో చేతులు జోడించి ఇలా ప్రార్థించండి, నా కొడుకు చెప్పినట్లు మీరు జీవించండి అని చెప్పేటువంటి తల్లిని ఒక స్వరూపంలో చూపించారు. అక్కడ ఇవన్నీ కూడా చదువు రానటువంటి వాళ్ళు ఆ స్వరూపాన్ని చూసి, ఇదిగో ఈమె మరియ తల్లి అన్నారు. మరియ తల్లి అంటే ఇలా ఉంటుంది అంటూ మరియ తల్లి గురించి తెలుసుకున్నారు. అలాగే ఈయన యోసేపు గారు, అదిగో ఆయన చేతిలో ఆయన సాకినటువంటి ప్రభువు బాలయేసు ఉన్నాడు. అలాగే చేతిలో నిర్మలమైనటువంటి ఆ లిల్లీ పుష్పాలు ఉన్నాయి, ఎంత చక్కగా ఉన్నాడు, ఈయనే కదా, ఆయన చేతిలో పనిముట్లు ఉన్నవి, ఈయన వడ్రంగి అంటూ ఆయన గురించి తెలుసుకున్నారు. అవన్నీ పుస్తకాల్లో ఉండేటివి, కానీ చాలామందికి చదువు రాదు. కాబట్టి వాళ్లకు తెలియచేయటానికని ఇలా స్వరూపాలు రూపొందించి గుడిలో ఉంచేవాళ్ళు. అలాగే గుడిలో మరికొన్ని చోట్ల పెద్ద పెద్ద కిటికీలు ఉండేటివి. కిటికీలకు పెద్ద పెద్ద అద్దాలతో రూపొందించబడినటువంటి కిటికీలు ఉండేవి. ఇప్పుడు యూరప్ వెళ్తే ఇప్పటికైనా మనం చూడవచ్చు. ఆ కిటికీల అద్దాలకు కొన్ని సన్నివేశాలు చిత్రరూపంలో వేసేవారు. ఉదాహరణకు యేసుక్రీస్తు జ్ఞానస్నానం తీసుకోవటం, అదిగో ప్రభు జ్ఞానస్నానం తీసుకున్నాడు, ఇదిగో ప్రభు దివ్యప్రసాదాన్ని స్థాపించాడు, ఇదిగో ఈ విధంగా మరియ తల్లికి దేవదూత ఈ పరమరహస్యాన్ని చెప్పినది అంటూ అవి చూసినప్పుడు వాళ్ళు నేర్చుకునేవాళ్ళు, నేర్చుకున్నారు. దాన్ని మనము సంక్షేపము అన్నాం, క్యాటగిజం అన్నాం, క్యాటగైసిస్ అంటారు ఇంగ్లీష్లో. కాబట్టి గుడిలోకి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక విషయాన్ని గ్రహించి నేర్చుకుని బయటకు వచ్చేవాళ్ళు, ఏదో ఒక విషయాన్ని నేర్చుకుని బయటకు వచ్చేవాళ్ళు. అలాగే చాలా పవిత్రాత్మ, ఇదో పావు రూపంలో ఉన్నట్టు పవిత్రాత్మ, ఇలా ప్రతి ఒక్క చిహ్నానికి ఒక రూపం ఇచ్చారు. ఇస్తూ ఆనాటి ప్రజలకు అవగాహన కలిగించారు. మతం అంటే ఏమిటి, ఆ మతంలో ఉన్నటువంటి మహానుభావులందరూ మనకి ఎంత మేలు చేశారు, అలాగే మతంలో సిద్ధాంతాలలో ఉన్నటువంటి 4 సువిశేషాలు ఉన్నాయి. ఈ సువిశేషాలకు 4 గుర్తులు ఇచ్చారు. సింహము, మానవ రూపము, ఎద్దు, అలాగే ఒక డేగ. ఈ 4 ఇవి ఇచ్చారు సువిశేషాలకు. వాటి అర్థం ఏమిటి, ఎందుకు అలా ఇచ్చారు, ఇవన్నీ కూడా గుళ్ళలో రూపొందించేవాళ్ళు. అది చూసినటువంటి భక్తులు, నిరక్షరాస్యులు, చదువు రానటువంటి వాళ్ళు ఏదో ఒక విషయాన్ని నేర్చుకునేవాళ్ళు. అలా గుడిలోకి వెళ్ళినటువంటి ప్రతి వ్యక్తి కూడా అలా శూన్యంగా బయటికి రాకూడదు. ఏదో ఒకటి చూడాలి, ఏదో ఒకటి నేర్చుకోవాలి. మన దేవుడు శూన్యం కాదు. మన దేవుడు కరుణామయుడు. తన బిడ్డలకు ఏదో ఒకటి అందివ్వాలి, ఏదో ఒకటి ఇవ్వాలి, ఏదో ఒకటి నేర్పించాలి, ఈ జీవితం ఎలా జీవించాలి అంటూ నేర్పించేటువంటి తండ్రి. ఆ తండ్రిని, ఆ తండ్రి యొక్క గుణాన్ని గుర్తు చేస్తూ ఇవన్నీ కూడా రూపొందించారు. అలా రూపొందించినటువంటి ఆ స్వరూపాలే ఈనాటికి కూడా మనకు మిగిలిపోయాయి. అంతేగాని అవి విగ్రహాలు కాదు. చాలామంది పొరపాటు పడతారు. ఆ పొరపాటు మనం చెప్పగలగాలి. అలాగే వాటిని మనం ఆరాధించటం లేదు, గౌరవిస్తున్నాం. ఇంగ్లీష్లో అయితే అడరేషన్ కాదు, వెనరేషన్ అంటారు. గౌరవం, ఆరాధన కాదు. అందువల్ల ఎవరెవరన్నా విమర్శిస్తే మనం వెంటనే చెప్పగలగాలి, తిప్పి కొట్టగలగాలి. అలా చేసినప్పుడే మన కథోలిక సిద్ధాంతాన్ని మనం నిలుపుకుంటాం. అలాగే కథోలిక సిద్ధాంతంలో ఎంత గొప్ప సాంప్రదాయాలు మనకున్నవి. దివ్యబలి పూజ, జపమాల, ఆరాధన, దివ్యప్రసాద సంధింపు, ఇలా ఎన్ని ఉన్నాయి మనకు. అలాగే పునీతులు, సంక్షేపము, ఎంత గొప్ప ఆచారాలు మనకున్నవి. ఎవరు ఒకరు అన్నారు, ఒక విస్తరిలో ఆహారం వడ్డిస్తే ఎట్లా ఉంటుందో పంచభక్ష పరమాన్నాలు అంటారు కదా, అలాగా అది పచ్చడి, ఇది కూర, ఇది అన్నము, ఇది బిర్యానీ అంటూ అన్నీ కూడా విస్తరిలో ఉన్నట్లుగా మనకు వడ్డించినటువంటిదే మన మతం. అవన్నీ కూడా స్వీకరించడానికి మనం సిద్ధపడాలి. స్వీకరించడానికి మనల్ని మనం సిద్ధం చేసుకోవాలి, తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడు ఎంత సంతోషం వేస్తుంది. దివ్యబలి పూజలో ఎన్ని చక్కని సంజ్ఞలు అనుకున్నవి, వాటి గురించినటువంటి అవగాహన అలా గురువులు బోధించాలి, అలా ప్రజలు నేర్చుకోగలగాలి. పుస్తకాలు చదవటము, లేదా ఈ కాలంలో సెల్ ఫోన్స్ ఉన్నాయి. సెల్ ఫోన్స్లో మనము దీని యొక్క అర్థం ఏమిటి అని చూస్తే తప్పనిసరిగా అందులో మనకు కనిపిస్తుంది, నేర్చుకోవచ్చు. నేర్చుకోవడం ద్వారా మన అవగాహన, మన మతం మీద మనకు గౌరవం పెరుగుతుంది. నా మతం, నా కథోలిక సాంప్రదాయం ఎంత గొప్పది, ఎన్ని అర్థాలున్నవి, ఎంత గొప్పగా రూపొందించబడినటువంటి మతం అంటూ మనకు ఎంతో సంతోషం వేస్తుంది. అలాంటి దిశగా మనం ఆలోచించాలి, అలాంటి దిశగా మనం ప్రయాణం చేయాలి. అప్పుడే మన కథోలిక సిద్ధాంతంలో ఉన్నటువంటి గొప్ప భావాలు మనకందరికీ కూడా అర్థమవుతాయి. ఇలా వచ్చేటప్పుడు మన వాళ్ళు ఒక చక్కని పాట పాడారు. పరలోకాన వెలిగే పావని గిరి గుహలోన వెలసిన ప్రేమ వాహిని నరలోకాన నిలుపుము దృష్టిని. ఇవన్నీ కూడా బాగా అర్థమైంది. చివరి పాదము నడిరేరాజ పాదాధారిణి అన్నాం. నడిరేరాజు, నడిరేరాజు అంటే ఎవరు? నడిరేరాజు అంటే చంద్రుడు. నడిరేయి ఆకాశంలో ఉన్నటువంటి వాడిని కవులు నడిరేయి రాజు అన్నారు. నడిరేరాజు అంటే చంద్రుడు. పాదధారిణి, పాదముల వద్ద ధరించినటువంటి స్త్రీ ఎవరు? మరియ తల్లి. ప్రకటనలో ఈరోజు చదివాము. నడిరేరాజ పాదధారిణి అంటే చంద్రుణ్ణి నీ పాదముల దగ్గర ధరించినటువంటి స్త్రీ అంటూ రాశారు. ఎంత గొప్పగా రాశారు. పాటలలో అంత అర్థం ఉంది. అంత చక్కగా వ్రాసినటువంటి సాహిత్యంలో ఎన్నో అర్థాలు మనకున్నవి. ఇవన్నీ కూడా తెలుసుకోగలగాలి, ఇవన్నీ కూడా ధ్యానం చేయగలగాలి. అప్పుడే మన దాంట్లో ఉన్నటువంటి గొప్పతనము, ఔన్నత్యము మనకు అర్థమవుతుంది. ఈ విధమైనటువంటి ఎన్నో గొప్ప విషయాలు కలిగినటువంటి మన కథోలిక సాంప్రదాయాన్ని మనం ఇంకా బాగా నేర్చుకోవాలి. ముఖ్యముగా మరియ తల్లి మీద ఉన్నటువంటి గొప్ప గొప్ప సాహిత్య గ్రంథాలు ఉన్నాయి. చాలామంది గొప్ప భావాలు ఆమె గురించి వ్రాశారు. వాటిని కూడా మనం చదవాలి. అలా చదివినప్పుడు ఆమెలో ఉన్నటువంటి సుగుణాలు, ఆమె మన కోసం ప్రార్థించే విధానము, మన కోసం ఒక తల్లిలాగా తాపత్రయపడేటువంటి ఆమె యొక్క తపన, ఆమె యొక్క తృష్ణ మనకు అర్థమవుతుంది. అప్పుడు మనకు ఎంత చక్కని తల్లి మనకు లభించినది, భగవంతుడు ఎంత చక్కగా ఆమె మనకు తల్లిలాగా ఒక మాతృమూర్తిగా ఇచ్చాడు అంటూ మనం సంతోషిస్తాము. అలాగే ఆమె ద్వారా మన విన్నపాలు దేవునికి తెలియజేస్తాము. ఇటువంటి మంచి సాంప్రదాయంలో ఉన్నందుకు మనం గర్విస్తూ ఇంకనూ అనేక అనేక విషయాలు తెలుసుకుంటూ మరియ తల్లిని గొప్పగా గౌరవిస్తూ ఆమె ద్వారా మన కుటుంబములు, మన పిల్లలు, మన యువతి యువకులు, మన పెద్దలు అందరూ కూడా ఆశీర్వదింపబడాలని, మన గ్రామము ఎన్నో విధములుగా ఆశీర్వదింపబడి ఉపాధి, మంచి ఆరోగ్యముతోనూ మంచి క్రమశిక్షణతో ఉంటూ దేవుని యొక్క వాక్యాన్ని ఆలకిస్తూ ఇంకా ఎంతోమందికి ఉదాహరణగా మార్గదర్శిగా ఉండటానికి దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క అనుగ్రహము మనందరి మీద ఉండలాగున భగవంతుని ప్రార్థన చేస్తూ ఈ దివ్య బలి పూజను కొనసాగిద్దాం.